Hi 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 friends, ఈరోజు మొత్తం ఇల్లు క్లీన్ చేస్తున్నాం. ఎందుకంటే రే ఈరోజు మొత్తం ఫోటోలన్నీ ఊదించుడు ఉంటాయి. ఎందుకు అంటే ఈరోజు అమాస కాబట్టి. సో అమాసకి పుణ్యానికి మాత్రం ఖచ్చితంగా మా ఇంట్లో ఫోటోలన్నీ కంప్లీట్గా ఊదిస్తాము. ఎందుకంటే మనకి ఏదున్నా కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా, ఎందుకంటే ప్రతి మా ప్రతి ఇంట్లో కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవి ఏమిటంటో ఇప్పుడు తెలుసుకుందాము. కొంతమందికి మనీ ప్రాబ్లము, కొంతమందికి ఆర్థికంగా ఇబ్బంది, కొంతమందికి అన్నీ ఉన్నా కానీ ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది కదా. ఆ ఇబ్బంది పోవాలి, ఆ ఇబ్బంది ఉండకూడదు. ఇంట్లో కొట్లాటలు, పంచాయతీలు, ఏ గొడవ ఉండకూడదు అంటే ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఒక అమాసకి పుణ్యంకి మాత్రమే ఫోటోలు ఊదించి పూజ చేస్తే ఇంకా బాగా ఇంట్లో శాంతి బాగుంటుందని మా చిన్న నమ్మకము. సో ఇది మీకు తెలియజేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నామండి. మొత్తం కంప్లీట్గా క్లీన్ చేసిన తర్వాతనే ఫోటోల స్నానం చేసుకొని ఫోటోల దగ్గరికి వెళ్ళాలి. అప్పటి వరకు నేను పోయి పువ్వులకి వెళ్ళి మొత్తం అంతా ఈరోజు అయితే కంప్లీట్గా మీకు కొంత ఆర్థిక ఇబ్బందిని దూరం చేస్తానని ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. ఓకేనా? Bye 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 friends. Community strike
సోనది అయితే ఛానలే ఎగిరిపోయింది.
అవునా?
వస్తలేదు. అరే నేను ఛానల్ కనిపిస్తలేదు అంటే ఏమన్నాడు, నిన్న మొన్న ఎందుకు కనిపిస్తలే, వచ్చింది చూడు అన్నాడు. ఎందుకు రాదు అన్నాడు. అరే సరేరా చూసి నువ్వు నాకు లింక్ పంపి నీ ఛానల్ నేను చూస్తా అన్నా. చూస్తానే.
అందుకే ఛానల్లో క్రియేట్ చేసే వాళ్ళందరిది ఇప్పుడు ఎట్లయిందంటే కామెడీలు, ఫన్లు అవన్నీ చట్ట ప్రకారం నేరం అంట. అవన్నీ యూజ్ చేయొద్దంట, మనం ఆ టాపికే వాడొద్దంట. సో దాని గురించి చాలా ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసే వాళ్ళ పరిస్థితి అదే అయింది. ఇప్పుడు చాలా మందిది రాబోయే కాలంలో చాలా ఇష్యూలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి అని నేను వచ్చే సజెషన్. ఎందుకంటే మనకి జరిగింది వేరే వాళ్ళకి జరగకూడదు. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనం మాత్రం చెప్పాలి, అంతే.
ఇంకా ఉండి ఫ్రెండ్స్, ఫోటోలు అయితే ఈ విధంగా అయితే మేము ప్రతి వీడియోలో మీకు తెలుసు. కానీ మేము ఈసారి ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ లోపట పూజ అయితే చాలా ఎయిట్ ఓ క్లాక్ లోపట పూజ అయితే కంప్లీట్ అయింది. చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే పొద్దు పొద్దుల పూజ.
మా గుడిలో ఎనిమిది గంటలకు ఖచ్చితంగా అలారం మోగుతుంది. సో మాకు అప్పుడు అనిపిస్తుంది ఎనిమిది అయ్యింది అని. మా మమ్మీ చూడు ఈరోజు చెక్క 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 పూజ మొత్తం కంప్లీట్గా చాలా జల్లిన చేస్తుంది అని, ఇంత జల్లి ఎందుకు చేస్తారులే అని అనుకున్నాను. కానీ గుండు గుండు ఇప్పుడే ఉస్కూల్కి వెళ్తుంది ఫ్రెండ్స్. సో అది ఒకవేళ మన కిస్మత్ బాగుంటే మోనిటేషన్ కావచ్చు, మన కిస్మత్ బాగాలేకపోతే మోనిటేషన్ కాదేమో, తొంభై రోజులు వెయిట్ చేయవలసి వస్తుంది. నేను అన్ని అర్హతలు తెచ్చుకున్న తర్వాత నాకే ఇలా జరిగింది. సో ఇంకా మన మనం ఎక్కువ బాధపడి ఎక్కువ ఇబ్బంది పడే బదులు మన రాతలో లేదు, లైట్ తీసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం అలా చేయకండి. ఇప్పుడు డైరెక్ట్గా ఛానల్లే టర్మినేట్ అయిపోతున్నాయి. మీకు ఎన్నిసార్లు నేను చెప్పే ఒకటే సజెషను, కామెడీ, ఫన్నీ, షార్ట్ వీడియోలు, ఫాట్ ఫీడ్బ్యాక్లు, ఇంట్రెస్ట్ ట్రెండింగ్లు, ఏ అడ్డమైన సోది అంతా దాంట్లో హ్యాష్ ట్యాగులు ట్రై చేయండి. షార్ట్ వీడియోలు చేయాలంటే మీ ఓన్గా చేసి మీ తెలుగులోనే అప్లోడ్ చేసుకోండి, కానీ హ్యాష్లు మాత్రం ఇవ్వకండి. హ్యాష్లు ఇస్తే మాత్రం చాలా అంటే చాలా పరిమాణ పరిమాణాలు పరిమాణాల
పరిణామాలు.
పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే అది అలా పెట్టడం వల్ల మా బొమ్మర్ది ఛానల్వి ఇంక్లూడ్ టర్మినేట్ అయిపోయింది. సో ఇక మీకు చెప్పే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, సో మీరు ఏదైనా చేస్తే చేయండి అబ్బా, కానీ ఏం టెన్షన్ లేదు. కానీ దాంట్లోనే కట్ ఉంటుంది, రీమిక్స్ అని ఉంటుంది కదా యూట్యూబ్లోనే, దాంట్లోనే కట్ ఉంటుంది, గ్రీన్ గ్రీన్ ఉంటుంది, క్లబ్ ఉంటుంది, అన్నీ మనం యూజ్ చేసుకోవచ్చు. కానీ అప్లోడ్ చేసే టైంకి మాత్రం కామెడీ, షార్ట్, వైరల్, ట్రెండింగ్ అవన్నీ బేకార్ అవన్నీ పెట్టకండి. అవి పెట్టి మీరు ఇబ్బంది పట్టకండి ఇబ్బంది పడకండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అవన్నీ పెట్టితే ఛానలే మొత్తానికి టర్మినేట్ చేస్తారు. ఈ మధ్యకాలంలో ఈటీవీని ఏ ఛానల్ని వదులుకోకుండా ఆ ఛానల్లో కొన్ని వీడియోలను చేయడం వల్ల వాళ్ళు వెంటనే స్ట్రైక్ చేస్తుండ్రు. సో మీకు ఈరోజు చెప్పే సజెషన్ ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ స్వతహాగా చేసే వీడియోలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. మీరు చేసే వీడియోలకి హ్యాష్ ట్యాగ్ ఇవ్వకండి. హ్యాష్ ట్యాగ్ ఇస్తే మీకు చాలా ఇబ్బంది అవుతుంది. సో అది కామెడీ, ఫన్నీ, ఈ కొన్ని విశేషాలు ఏదైతే చెప్పానో అవి మాత్రం బాగా మైండ్లో గుర్తుపెట్టుకొని ఛానల్ గ్రోత్ చేసుకోండి. ఓకేనా? మీరు ఏమనుకుంటారో కింద కామెంట్ చేయండి. ఒకవేళ లైవ్లో మాట్లాడుకుందామంటే ఒకసారి లైవ్లోకి వస్తాను. ఈ ఉగాది మూమెంట్లోనే వద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంకా డౌట్లు ఉంటే లైవ్లోకి రండి, ఖచ్చితంగా మాట్లాడతాను. ప్రతి ఒక్కరి సొల్యూషన్ మొత్తం నేను క్లియర్ చేస్తానని అనుకుంటున్నాను. చాలా రోజులైంది కదా లైవ్ మాట్లాడాక, ఈసారి రండి. ఓకేనా? ఉంటా, బాయ్ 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 ఫ్రెండ్స్. ఇంకా పూజ చేసుకోవాలి, మొత్తం అంతా క్లియర్ అయింది, ఆల్ మొత్తం కంప్లీట్.
ఐదు తీసుకో మమ్మీ. బూస్టిక్ తీసుకున్నావా? మీద ఉందా బూస్టిక్? సరే సరే నేను తీస్తా కానీ ఆడ మీద ఉన్నట్టుంది. ఏమైంది మమ్మీ డల్ ఉంది పానము?
ఆ రాత్రంతా గాలి లేదు, నిద్ర లేదు, బేచన్ బేచన్ అయింది ప్రాణం అంతా. ఇగో ఇప్పుడు వస్తుంది చూడు వేస్ట్ గాలి. ఇప్పుడు వస్తే ఎట్లా వండుకోవాలి? ఆడ బాసనలు ఎదురు చూస్తుంది, ఆడ బట్టలు ఎదురు చూస్తున్నాయి.
నాకైతే మస్తు నిద్ర వస్తుంది, నాకు మస్తు నిద్ర వస్తుంది తెలుసా.
నాకైతే ఇప్పుడు వస్తుంది నిద్ర.
నైటు మూడు గంటల నుంచి గాలి లేదు తెలుసా ఇంట్లో.
పండుకుంటే మంచిగా, కానీ ఈడ వండుకోవాలి, చల్లగా వస్తుంది గాలి.
ఫ్యాన్ గాలి లేదు, ఫ్యాన్ గాలి అంత వస్తలేదు, వేడిగా వస్తుంది. కింద బండల నుంచి సెగలు వస్తుంది. గాలి వస్తలేదని నేను నీ నెత్తి మీద నీళ్ళు పోసుకున్నా, నా పై మీద పోసుకున్నా, కింద బండ మీద పోసుకున్నా.
కానీ ఈసారి ఎండలు మస్తు వర్షం పడాలి, వర్షం పడితే
భయంకరంగా ఉన్నాయి మమ్మీ. వానదేవుడా జల్లి రాయ్యా వర్షాలకి మా నాయన.
సూర్యుడు నీ బ్రైట్నెస్ కొంచెం తగ్గించయ్యా, మరి అంతలా పెంచాలా?
అవునా, సూర్యతో మాట్లాడతావా అట్లా? ఓ మా నాయన నిజంగా చెప్తున్నా, నిద్ర అయితే లేదు భయ్యా.
సూర్యుడు my friend.
చాలా అంటే చాలా మొండిగా పోతున్న పనికి మాత్రం ఇక నిద్ర లేదు. ఇప్పుడు వస్తుంది నిద్ర, అదేందో. నీకేమనిపిస్తుంది మామి? పని చేస్తావా ప పనుకుంటావా?
ఏ నేను ఇంత చాయ్ పెట్టుకొని చాయ్ తాగుతా, చాయ్ తాగి చేస్తా మా అమ్మ పని. మధ్యాహ్నం పండు, కానీ మధ్యాహ్నం పండుకుంటా అంట కదా, మధ్యాహ్నం నిద్ర రాదు. అదేందో
సరే మరి నేను పనికి పోతా. అబ్బా తొమ్మిదిన్నర అవుతుందా?
అయితలే
అది ఈమె లక్ష్యం అంట, ఆ డబ్బా మొత్తం అప్పడాలు నిండాలంట.
మరి.
అప్పటి వరకు అప్పడాలు చేస్తూనే ఉంటుందంట. ఈరోజు రాగిది అది ఉంది, ఆ ముద్ద చేసినాం కదా నిన్నటిది, అది తినక చేయక దాంట్లో సరిపోక ఆగమాగమైంది అదంతా వడియాలు చేసేసే ఈరోజు.
ఆ, ఓపిక లేదు, ఉండని ఫ్రిడ్జ్లో రేపన్న ఎల్లుండి ఫ్రిడ్జ్లో ఉందిగా, ఏం కాదు, ఖరాబ్ కాదు.
చేస్తా అన్నావు కదనే. సరే పాటు. సరే ఫ్రెండ్స్ ఉంటా, నాకు బి నిద్ర వస్తుంది, నాకేమో ఓపికనే లేదు కానీ పోతున్నా.
పోకు మమ్మీ ఉండు, వాళ్ళని చేసుకోమను ఉండు.
ఉంటా బాయ్. కూరగాయలకు వచ్చినాం, కూరగాయలు అయితే తీసుకొని వెళ్దాం. రేపు పచ్చడికి కదా, అది బి పని ఉంది.
సో మన ప్రయత్నం మనం చేయాలి కదా. ఇంక ఇంట్లో బి రైస్ అయిపోయిండే, సో ఆ రైస్ కోసం వచ్చిన. అమ్మో రైసు పద్నాలుగు వందల యాభై రూపాయలు పడ్డది, ఇంచుమించుగా పదిహేను వందల చిల్లర పడ్డది. బాబా చాలా రేట్ అయిపోయింది భయ్యా. ఏం కొనాలో ఏం తినాలో అస్సలు అర్థమవుతలేదు. ఏం చేద్దాం, మన మన కిరాయింటోళ్ళ పరిస్థితి అంతా ఇదే. సో దాని గురించి దాని గురించి మాత్రం తప్పదు కదా. సో ఊర్లో ఉండే వాళ్ళకి చాలా బాగుండొచ్చేమో, సిటీలో ఉండే వాళ్ళకి చాలా కష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఏవంటే అవి కొనలేము, తీసుకోలేము. అదే ఊర్లో అయితే ఏడంటే ఆడ తెంపుకొని సప్పుడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఏమంటారు భయ్యా, నిజమా అబద్ధమా? నిజమైతే కామెంట్ చేయండి, అబద్ధమైతే లైక్ చేయండి.